Hi guys, welcome back to my YouTube channel veni_tho vantalu. ఈరోజు మనం డెలిషియస్ వెజిటేబుల్ పులావ్ ఎలా చేసుకోవాలో చూసుకుందాం. దానికి ముందుగా మనం ఆనియన్స్, టమాటోస్, మిర్చీస్ సన్నగా తరుగుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మరొక ప్లేట్లో వెజిటేబుల్స్ కట్ చేసుకోవాలి. ఇక్కడ నేను క్యారెట్, ఆలు, గోరుచిక్కుడు మరియు బీన్స్ తీసుకున్నాను. దాని తర్వాత లీఫీ వెజిటేబుల్స్ పుదీనా, కొత్తిమీర, కరివేపాకు వలుచుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లో కొద్దిగా ఆయిల్, ఒక స్పూన్ నెయ్యి తీసుకొని వేడి చేసుకోవాలి. ఆయిల్ బాగా వేడెక్కాక బిర్యానీ ఆకు, మరాఠీ మొగ్గ, బిర్యానీ చెక్క, కొన్ని యాలకులు మరియు లవంగాలు, జీలకర్ర యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. దినుసులన్నీ బాగా వేపుకున్న తర్వాత కొద్దిగా కరివేపాకు లీవ్స్ కూడా యాడ్ చేసుకొని కలుపుకోవాలి. దాని తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ మరియు చిల్లీస్ కూడా యాడ్ చేసుకోవాలి. ఆనియన్స్ బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు వేపుకొని దాని తర్వాత ఒక టూ టేబుల్ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు కలుపుకున్న తరువాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ క్యారెట్, ఆలు, గోరుచిక్కుడు మరియు బీన్స్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇక్కడ పచ్చి బఠానీ కూడా యాడ్ చేసుకోవచ్చు. పచ్చి బఠానీ యాడ్ చేసుకుంటే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. వెజిటేబుల్స్ అన్నీ యాడ్ చేశాక అవన్నీ బాగా మిక్స్ చేసుకోవాలి. వెజిటేబుల్స్ అన్నీ బాగా వేగాక ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి యాడ్ చేసుకొని మంచిగా కలుపుకోవాలి. అలాగే టూ టేబుల్ స్పూన్స్ సాల్ట్ కూడా వేసుకొని వెజిటేబుల్స్తో మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ముందుగా తరిగి పక్కన పెట్టుకున్న టమోటోస్ను కూడా వెజిటేబుల్స్లో యాడ్ చేసుకొని వాటితో బాగా పట్టేలా కలుపుకోవాలి. తరువాత చిటికెడు గరం మసాలా యాడ్ చేస్తే పులావ్కి మంచి టేస్ట్ వస్తుంది. వెజిటేబుల్స్ అన్నీ ఆయిల్లో బాగా మగ్గిపోయాక కొత్తిమీర మరియు పుదీనా యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. లీఫీ వెజిటేబుల్స్ కూడా కూరగాయల్లో బాగా కలిసిపోయాక మనం వాటర్ యాడ్ చేసుకోవాలి. ఎంత రైస్ అయితే పెడతామో దానికి డబల్ వాటర్ తీసుకోవాలి. నేను ఇక్కడ రెండు గ్లాసుల రైస్ తీసుకున్నాను కాబట్టి నాలుగు గ్లాసుల వాటర్ పోసాను.
వాటర్ మరిగేటప్పుడు ముందుగా నానపెట్టుకున్న రైస్ని వాటర్లో వేసి కలుపుకోవాలి. రైస్ వాటరు బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకోవడమే. రైస్ కుక్కర్ అయితే ఆటోమేటిక్గా స్విచ్ ఆఫ్ అయిపోతుంది. అదే ప్రెషర్ కుక్కర్ అయితే ఒక త్రీ టు ఫోర్ విజిల్స్ వరకు ఉంచితే సరిపోతుంది. అంతే ఫ్రెండ్స్, మన డెలీషియస్ వెజిటేబుల్ పులావ్ రెడీ అయిపోయినట్లే. ఇంకా మనం దాన్ని ఆలు కర్రీకైనా రైతాకైనా మంచిగా కాంబో చేసుకోవచ్చు. టేస్ట్ చాలా బాగొస్తుంది. Thank you for watching guys. Please like, share and subscribe to my channel.